భారత్ మాతాకి, భారత్ మాతాకి. సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టి అన్ని జిల్లాల పర్యటన దాదాపుగా పూర్తి చేసుకుని ఈరోజు nizamabad జిల్లా పర్యటనకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ శాసన మండలి సభ్యులు, పెద్దలు, మనందరికీ కూడా అభిమాన నేత శ్రీ రామచంద్రరావు గారికి, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధి ప్రదాత, చిన్న పిల్లల గుండె దాత, పసుపు బోర్డు సాధించినటువంటి నేత, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు అరవింద్ ధర్మపురి గారికి, అదేవిధంగా గౌరవనీయులు శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, శాసన మండలి సభ్యులు కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి నా భారతీయ జనతా పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులకు, ఆ పై స్థాయి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఈరోజు మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు పుట్టినరోజు సందర్భంగా మీరందరూ వారిని కలవాలా, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు మొట్టమొదటిసారి మన జిల్లాకు వస్తుండ్రు, వారికి స్వాగతం చెప్పాలా అనేటువంటి సంకల్పంతోనే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను అనేక మంది రాజకీయ నాయకుల్ని చూసిన, దాదాపు నా 33 ఏళ్ల రాజకీయ జీవితంలో అనేక మంది రాజకీయ నాయకులను చూసిన. ఎన్నికల్లో వాగ్దానం చేసినటువంటి విషయం కాదు, ఎన్నికలను నేను ఇస్తా అని చెప్పినటువంటి విషయం కాదు. ఒకరోజు ఎంపీ గారు అన్న, ఈ మన జిల్లాలో మన పార్లమెంట్లో బూత్ కమిటీ కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధి పెడదాం, నా సొంత డబ్బులతో సంక్షేమ నిధి నిర్వహిస్తా. బూత్ కమిటీలో దాదాపు 11 మంది నుంచి అప్పుడు 18 మంది ఉండే. ఏ కార్యకర్తలు చాలా చాలా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు జాతీయ భావంతో దేశభక్తితో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బంది జరిగినా, వాళ్ళ ఇళ్లలో ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకున్నా, అదేవిధంగా వాళ్ళ ఏదైనా హాస్పిటలైజేషన్ అయినా వాళ్ళకొక మనం ఏదైనా చెయ్యాలనేటువంటి విషయం నాతో విచారించినప్పుడు నేను ఒక్క నిమిషం ఆలోచించిన. 1800 బూతులు, 1800 ఇంటూ 1800 ఎంతమంది అవుతారు, మరి వాళ్ళందరికీ మనం చేయగలుగుతాం అనే విషయంలో ఆలోచించిన. అన్న నువ్వు ఆలోచించకు, నువ్వు ఏం చేద్దాం చెప్పు అన్నాడు.
మీరు అన్నది బాగుంది, చేద్దామని ముందుకెళ్దామని చెప్పినాం. 3.5 సంవత్సరాలు కార్యకర్తలు యాక్సిడెంట్లలో కానీ, హార్ట్ అటాక్ వల్ల కానీ, ఇంకో రకంగా ఇబ్బంది జరిగి హాస్పిటలైజేషన్ అయినా కానీ, గృహప్రవేశాలు చేసుకున్నా కానీ, అదేవిధంగా పెళ్లిళ్ళు చేసుకున్నా కానీ దాదాపు ఎన్నికల కంటే ముందు వరకు 1 కోటి రూపాయలు కార్యకర్తలకు ఇవ్వడం జరిగింది, నేను చూసినాను. అదేవిధంగా ఎన్నికలైన తర్వాత సంవత్సరం నుంచి దాదాపు 72 మంది కార్యకర్తలు, కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి, కొంతమంది యాక్సిడెంట్లలో, అనేక మంది, కొంతమంది రకరకాలుగా హాస్పిటలైజేషన్ అయ్యి, అదేవిధంగా గృహప్రవేశాలు పెళ్లి చేసుకున్నటువంటి కార్యకర్తలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుల వారు వస్తుండ్రు, వారి చేతుల మీదుగా వాళ్ళందరికీ మరి మనం ఇప్పిద్దాం, వాళ్ళందరికీ ఈరోజు ఇప్పిద్దాం అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం నుంచి పెండింగ్ ఉన్నాయన్నీ కూడా ఈరోజు ఒక్కరోజే 72 మందికి దాదాపు 22 లక్షల చిల్లర ఈరోజు ఇద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను రాజకీయ నాయకులు అనేక మందిని చూసిన, చనిపోయిన దగ్గరికి వెళ్ళి 5 లక్ష, 5,000 10,000 ఇచ్చినటువంటి సందర్భాలు చూసిన. కానీ ఒక కార్యకర్తను ఆదుకోవడానికి ఈ రకంగా తన సొంత డబ్బుల్ని ఇచ్చినటువంటి దేశంలో నాకు తెలిసినంత మట్టుకు లేరని నేను అనను, ఉన్నారా లేదా నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత మట్టుకు ఈ రకమైనటువంటి నిధి సొంత డబ్బులతో పెట్టి ఈ రకంగా ఇచ్చినటువంటి పరిస్థితి నేను ఎక్కడ కూడా చూడలేదు. ఈ విధానాన్ని ఇదే విధంగా కొనసాగిస్తాను, నేను ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆదుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒక్క విషయం చెప్తున్నాను, కార్యకర్తలు మొన్న అమిత్ షా ప్రోగ్రాం కానీ, మొన్న అమిత్ షా గారు రాక సందర్భంగా పసుపు బోర్డు ఆఫీస్ ప్రారంభోత్సవం సందర్భంగా, వాస్తవంగా పసుపు బోర్డు ఆఫీసు మా కామర్స్ మినిస్టర్ అయినటువంటి పీయూష్ గారితో మేము చేయించుకోవచ్చు. కానీ మా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఏమన్నారు, అన్న స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మన స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేటప్పుడు ఒక వాతావరణం నిర్మాణం చేసుకోవాలా, ఈ పార్లమెంట్లో ఈ రాష్ట్రంలోనే భారతీయ జనతా పార్టీలో అత్యధికంగా స్థానాలు గెలిపించాలా, మన కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు ఎమ్మెల్యేలను గెలిపించిండ్రు, ఎంపీని గెలిపించిండ్రు, మరి వాళ్ళు కూడా గెలవాలి. కాబట్టి అమిత్ షా ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున చేద్దాం, దాదాపు 25,000 మందితోని భారీ బహిరంగ సభ నిర్వహించి కార్యకర్తల్లో ఉత్సాహం నింపుదామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రకంగా మీ అందరి సహకారంతో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు కూడా రాష్ట్ర అధ్యక్షుడు మొట్టమొదటిసారి వస్తుండు. రాష్ట్ర అధ్యక్షుడు రాక సందర్భంగా ఈ కార్యక్రమం చేసేటటువంటి కార్యక్రమం రేపు జరగబోయే ఎన్నికల్లో కార్యకర్తలకు లబ్ధి కలగాల, కార్యకర్తలు గెలవాలా, ఈ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజాప్రతినిధులుగా ఎదగాలనేటువంటి సంకల్పంతోనే పెద్ద ఎత్తున నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారం చేపట్టిన తర్వాత ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని, ఏ రకమైనటువంటి అభివృద్ధిని ఈ దేశంలో ప్రజలకు చేస్తున్నాం మనం అందరం చూస్తున్నాం. దాన్ని చెప్పుకుంటూ పోతే గంటలు కూడా సమయం సరిపోదు. కానీ నేను కార్యకర్తలు ఒకటే కోరుతున్నా, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ప్రతి కార్యకర్త కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారి గురించి, నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అధికారం చేపట్టి 11 సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా, ఏ ఒక్క రోజు కూడా సెలవు పెట్టకుండా ఈ దేశం కోసం రోజుకు 18 గంటలు కష్టపడుతూ ఈ దేశాన్ని 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని 3వ స్థానానికి తీసుకొచ్చి, అదేవిధంగా ఏ రకమైనటువంటి ప్రపంచ దేశాల్లో, ప్రపంచ నాయకుల్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. ఆయన మీద ఏ ఆరోపణలు చేసేటటువంటి వాళ్ళకి అవకాశం లేక తప్పుడు ఆరోపణలతో ఒక పకడ్బందీ ప్రణాళికతో ఓట్ చోరీ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఓట్ చోరీ కార్యక్రమాలు ఊరికే తీసుకోలేదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ సహకారంతో బంగ్లాదేశ్లో కూడా ఇదే విధంగా అక్కడ ఉన్నటువంటి యువతను రెచ్చగొట్టి షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఓట్ చోరీ కార్యక్రమాన్ని తీసుకొని ఆ దేశంలో అల్లకల్లోలం సృష్టించి షేక్ హసీనాని దించేసి అక్కడ ఏ రకంగా అయితే సక్సెస్ అయినామో, కానీ భారతదేశంలో ఆ రకంగా సక్సెస్ అవుతామని వాళ్ళు అనుకుంటే వాళ్ళంతా మూర్ఖులు, ఈ దేశంలో ఎవరు కూడా ఉండడని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. భారతీయులు విఘ్నులు. నరేంద్ర మోడీ గారి పట్ల అచంచలమైన విశ్వాసం ఉంది. నేను చెప్తున్నా, పిసిసి అధ్యక్షుని నేను సవాల్ చేస్తా ఉన్నా, మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్, నీది ఇదే జిల్లా కదా, నీ సొంత ఊరైనటువంటి రాహత్ నగర్కి వెళ్దాం. రాహత్ నగర్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎన్ని దొంగ ఓట్లు వేయించిండ్రు, ఎన్ని దొంగ ఓట్లు చేయించిండ్రు, ఎన్ని ఓట్లు చోరీ చేయించిండ్రు నువ్వు నిరూపించు. లేకుంటే ప్రజలందరికీ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పు. nizamabad లో నువ్వు ఉంటున్నటువంటి ఇల్లు వినాయక్ నగర్ లో ఉంటది, వినాయక్ నగర్ డివిజన్ కొత్త, నేను వస్తా, నువ్వు రా, అక్కడ నిరూపించు. నీ వార్డులో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎన్ని దొంగ ఓట్లు వేయించిండ్రు, ఎన్ని ఓట్లు దొంగ ఓట్లు వేయించిండ్రు, ఎన్ని దొంగ ఓట్లు వేయించిండ్రు, ఎన్ని దొంగ ఓట్లు చోరీ చేసిండ్రో నువ్వు నిరూపించకపోతే నువ్వు ప్రజలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయంలో కార్యకర్తలందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలందరికీ వాస్తవాలు వివరించి చైతన్యం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఇప్పుడు మనం ఏదైతే సంక్షేమ నిధి నుంచి బాధ్యతలు ఉన్నారో మన కార్యకర్తల కుటుంబాలు, వాళ్ళకు కుటుంబాలకు అందరికీ దాదాపు 72 మంది ఉన్నారు. అందరికీ పెద్దల చేత మీద ఇప్పియలేకపోతాం. తర్వాత ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు మేమందరం ఇస్తాం. ఇప్పుడు కొంతమందిని ఒక్కొక్క సెక్షన్ నుంచి మూడు మూడు కుటుంబాలను పిలిచి మొదటగా గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళని ఆ సెక్షన్ నుంచి ఒక ముగ్గురు, ఈ సెక్షన్ నుంచి ఒక ముగ్గురు పిలవండి. వాళ్లకు రాష్ట్ర అధ్యక్షుల వారి చేతి మీద చెప్పిన గృహప్రవేశాలు ముగ్గురు పిలవండి. అదేవిధంగా పెళ్ళిళ్ళు, కూతురు పెళ్లి చేసినటువంటి కార్యకర్తలు కానీ, పెళ్లి చేసుకున్నటువంటి కార్యకర్తలు కానీ, ఈ ఓన్లీ పెళ్ళిళ్ళు ఆ ముగ్గురు ముగ్గురు, దాంట్లో ముగ్గురు, దీంట్లో ముగ్గురు.